మైనర్ బాలికను లైంగికంగా వేధించిన జనసేన నాయకుడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పోలవరంలో 6వ తరగతి చదువుతున్న మైనర్ బాలికపై లైంగిక వేధింపులు. తన కూతురు పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడని స్కూల్లో గతంలో పీటీఐగా పనిచేస్తున్న వెంకటకృష్ణపై పోలీసులకు ఫిర్యాదు చేసిన మైనర్ బాలిక తల్లి. ప్రస్తుతం జనసేనలో యాక్టివ్గా ఉన్న వెంకటకృష్ణ చాక్లెట్స్ కొంటానని చెప్పి మైనర్ బాలికను రూమ్ తీసుకెళ్లి వెళ్లి అసభ్యకరంగా ప్రవర్తించేవాడని ఫిర్యాదు. పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసిన పోలీసులు. చిన్నారులను లైంగికంగా వేధించే వాళ్లను చంపేయాలని కోరుతున్న మైనర్ బాలిక కుటుంబ సభ్యులు.
బంధువులు అవుతారండి అని చెప్పి అన్నారు. సరే అయితే మీ వాళ్ళతో ఒకసారి మాట్లాడుకురండి అమ్మా అని చెప్పాను. దీంట్లో తప్పుందా? మీ మాట్లాడిన దాంట్లో తప్పుందా? నేనే డినై చేస్తే, నేనేమైనా డినై చేస్తే మీరు తర్వాత మీకు ఈ కేసుకి ఫ్యాటల్ అవుద్దమ్మా, ఇది డినై చేస్తే ఫ్యాటల్ అవుద్ది, చేస్తే ఆలోచించుకున్నాను విన్నాను. ఇప్పుడు మీరు చెప్తారండి, వాళ్ళు డినై చేస్తారు, మాకు న్యాయం జరగాల్సిన అల్టిమేట్ ఇక్కడ విక్టిమ్ గారికి అన్యాయం జరగకూడదు, న్యాయం జరగాలి. మనం చెప్పిన ఇష్యూలో కాంట్రవర్సీ వచ్చిందనుకో డ్యామేజ్ ఎవరికి జరిగిద్ది? ఎవరికి జరిగింది డ్యామేజ్? వినండి, వినండి, మీరు ఎవరు భయపెట్టారు?
మీరు ఆ విషయం మీద ఉండండి, కంప్లైంట్ మాట్లాడుతున్నారని చెప్పారు సార్.
సీసీ కెమెరా ఉంటుంది లోపల. మీలాగ ఇలా మాట్లాడతారనే సీసీ కెమెరాలు పోలీస్ స్టేషన్ లో విత్ వాయిస్ రికార్డింగ్ పెట్టారు.
సార్
మీ మాట్లాడింది వినండి, మీ మాట్లాడింది ఇదిగో నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది.
ఆడియో వీడియో కూడా రికార్డింగ్ లో ఉంటుంది సార్. నాకు ఆ విషయం తెలుసు సార్.
వినండి, వినండి, ఒక మాట వినండి, ఒక మాట వినండి.
ఆడియో వీడియో రికార్డింగ్ ఉంటుంది సార్.
ఆ సీసీ ఫుటేజ్ రికార్డింగ్ లో ఆవిడని భయపెట్టారా లేకపోతే పేరు వివరాలు ఆవిడకి ఇన్ఫార్మ్ చేశారా? అమ్మా ఏంటమ్మా విషయం, రేపు పొద్దున వాళ్ళు ఏమంటారు అని మీరు మాట్లాడుకున్నారా? మీ వాళ్ళతో మాట్లాడారా?
సార్ ఓకే అండి.
మాట్లాడి వచ్చి మాకు ఏ విషయం చెప్పండి అని చెప్పాము. చెప్పని చెప్తే మాట్లాడొస్తా అని చెప్పారు ఆవిడ.
ఓకే సార్. సార్ మీరు ఇప్పుడు ఓకే ఎస్ఐ గారు మీరు చెప్పారు కదా, ఇప్పుడు భయపెట్టారన్న విషయం సీసీ కెమెరాలో కనపడుతుందా?
అంతేగాని మీరు ఇబ్బంది పడతారు అనేం చెప్పలా మేమేమి. చూసుకోండి, చూసుకోండి, వాయిస్ రికార్డింగ్ ఉంటుంది, వాయిస్ రికార్డింగ్ ఉంటుంది, ఏమంటే వాయిస్ రికార్డింగ్ ఉంటుంది.
ఎలా కనపడుతుందండి? చెయ్యెత్తితేనో
స్టేషన్ లో సీసీ కెమెరా పెట్టింది అందుకు.
ఓకే చెప్పమ్మా. కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టరా ఇంకా అయ్యి. ఓకే రెడీ రెడీ అమ్మా, చెప్పమ్మా ఇలా చూడు. రెడీ.
మాది ఐపోలవరం మండలం అండి. మా పాప 6th class చదువుకుంటుందండి. అక్కడ రాయపరెడ్డి బాబీ అని ఆయన కూడా పీటీ టీచర్గా వర్క్ చేస్తున్నారండి. తరచూ దారిలో చాక్లెట్లు, బిస్కెట్లు ఇవన్నీ ఇచ్చేవారంటండి. ఒకసారి నాకు డౌట్ వచ్చి ఒకసారి ఇంటికి వచ్చేస్తే డౌట్ వచ్చి మా పాపని అడిగితే వివరాలన్నీ ముందు భయపడితే చెప్పలేదండి. ఏంటి ఎందుకు ఇస్తున్నారు ఇవన్నీ అడిగితే అప్పుడు ఇలా ఇలా జరిగిందని చెప్పేసి లైంగికంగా నన్ను టార్చర్ పెట్టాడని చెప్పి బాధపడిందండి. అందుకని నా పాప బాధలో నాకు ఇక నేను తట్టుకోలేకపోయానండి. వెంటనే నేనైతే ఇలాగ అనుకున్నానండి, ఈ ఎదవని స్పాట్లో చంపేయాలి వెళ్ళి అన్నంత కసి నాలో పెరిగిపోయిందండి. కాకపోతే పెద్దవాళ్ళు ఉన్నారు కదా, మా అన్నయ్య వీళ్ళందరినీ ఆలోచించుకుని ఇలాగ చేసుకున్నానండి నేను.
జరిగిన అన్యాయం ఇంకా వేరే పాపకి ఎవరికి జరగకూడదని, ఇటువంటి ఎదవలకి ఏ శిక్ష అయితే ఉన్నదో న్యాయవాదులు అలాంటి శిక్ష వెయ్యాలని నేను కోరుకుంటున్నానండి. అవునండి, అమలాపురం డిఎస్పి. సిక్స్త్ క్లాస్ అండి, 10 ఇయర్స్ అండి. మొత్తం చెప్పిందండి. దగ్గరగా ఏమి కాదండి, వరుసకు అన్నయ్య అవుతారండి అంతే. చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చి రూమ్కి తీసుకుని వెళ్ళి ఇలా లైంగికంగా చేసినట్లు నాకు చెప్పిందండి. ఏమండి సార్, అవన్నీ మాకు తెలియదు.